Hi to all. నేను మీ Kalpana. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోలో వెకేషన్కి వెళ్తున్నామని చెప్పాను కదా. అయితే వెకేషన్కి సంబంధించి ప్యాకింగ్ అదంతా కూడా ఒక 2 డేస్ బిఫోరే చేసుకున్నాము. ఇక ఒక 1 డే బిఫోర్ ఏమో పార్లర్కి అయితే వెళ్ళాము. నేనేమో ఫేషియల్ చేయించుకున్నాను. పాపకేమో హెయిర్ కట్, అంటే నేను కూడా హెయిర్ కట్ చేయించుకున్నాను. పాప నేను ఇద్దరం కలిసి హెయిర్ కట్ అయితే చేయించుకున్నాము. పాప ఏంటి ఇది బ్యాంగ్స్ అంటే ఏదో కొత్తగా వస్తుందంట, అంటే ఇప్పుడు హెయిర్ కట్లో న్యూ ట్రెండ్ అంట. బ్యాంగ్స్ చేపించుకుంది. నేనేమో నాకు బాగా నాదంటే హెయిర్ బాగా ఎందుకో స్ప్లిట్ అయిపోయింది, స్ప్లిట్ హెయిర్స్ బాగా ఉన్నాయి. అందుకని చెప్పేసి నేను కూడా హెయిర్ అయితే కట్ చేయించాను. ఈ హెయిర్ కట్ చూసిన తర్వాత మా డాడీ అయితే ఇంటికి పోయిన తర్వాత మమ్మల్ని కుక్క తిట్లు తిట్టిండు. అసలు ఏంది మీరు వేలు వేలు పార్లర్కి పోసి ఏంది మొత్తం ఇంత చిన్నగా చేపించుకొని వచ్చిల్లు జుట్టు అని చెప్పేసి అయితే మా డాడీ అయితే ఫుల్ తిట్టిండు మమ్మల్ని అయితే. ఇక ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ కొన్ని స్నాక్స్ చేసిందని చెప్పాను కదా. ఉగాది వ్లాగ్లోనేమో అత్తయ్య కూడా కొన్ని సున్నుండలు చక్రాలు చేసిందని చెప్పాను కదా. ఇక అమ్మ చేసిన స్నాక్స్ ఇక అత్తయ్య దగ్గర నుండి తీసుకొచ్చిన ఇవన్నీ కూడా కూర్చొని అయితే ప్యాక్ అయితే చేశాను. ఇక ఇక్కడ అమ్మేమో బోటి డీప్ ఫ్రై చేస్తుంది. యాక్చువల్గా తమ్ముడు వాళ్ళకి అక్కడ ఈ బోటి కాళ్ళు తలకాయలు ఇవైతే దొరికాయి అన్నట్టు. అయితే మా తమ్ముడికేమో వాడికి బాగా బోటి అయితే బాగా ఇష్టము. అందుకని చెప్పేసి అమ్మ ఏ విధంగా బోటి డీప్ ఫ్రై చేసింది. ఇక అది తీసుకెళ్ళడానికి అని చెప్పేసి అది కూడా ప్యాక్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాము. అయితే కొన్ని క్లాత్స్ కూడా అంటే పాప హాస్టల్ నుండి వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెము కొన్ని తీసి పెట్టాల్సి వచ్చింది అన్నట్టు. అందుకని చెప్పేసి మళ్ళీ ఒకసారి వెయిట్ అయితే చెక్ చేసాము ట్రాలీస్ది. ఇక వెళ్ళే ముందన్నట్టు ఇది అయ్యుగాడు అమ్ములు షూకి లేస్ కడుతున్నాడు. వాడికి కూడా రాదు యాక్చువల్గా, ఈ మధ్య వాడు నేర్చుకున్నాడు. ఇక దానికి కట్టుకోవడం రావట్లేదని చెప్పేసి వాడు కడుతున్నాడు.
10th class, 10th అయిపోయింది.
ఇక మొత్తము మా లగేజ్ మొత్తం కూడా కార్లో అయితే సెట్ చేస్తున్నారు ఇక్కడ. యాక్చువల్గా మాది నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్లైట్, కాకపోతే ముందు రోజు ఈవినింగే హైదరాబాద్ అయితే వెళ్తున్నాము. అంటే కొండపూర్లో తమ్ముడు ఉంటాడు, రెండో తమ్ముడు. ఇక అక్కడికి వెళ్ళి ఆ నైట్ అక్కడే స్టే చేసి ఎర్లీ మార్నింగ్ లేసి ఎయిర్పోర్ట్కి వెళ్దామని. ఎందుకంటే ఒకేసారి వరంగల్ నుండి అంటే మిడ్ నైట్ లేగాలి అంటే 2 o'clock అట్లా లేసి ఆ నైట్ టైము జర్నీ ఎందుకని చెప్పేసి ఇక మేమైతే ముందు రోజు నైటే వెళ్ళి హైదరాబాద్లో స్టే చేసి అక్కడ నుండి ఎయిర్పోర్ట్కి వెళ్దామని చెప్పేసి అయితే ప్లాన్ చేసుకున్నాం అన్నట్టు. అయితే అమ్మ వాళ్ళు కూడా వస్తా అన్నారు. అంటే నెక్స్ట్ డే మార్నింగ్ డైరెక్ట్ ఎయిర్పోర్ట్కి వస్తామన్నారు వాళ్ళు. ఇక మేమే వద్దని చెప్పాము, ఎందుకులేండి అంటే మార్నింగే లేచి రావాలి, 4 o'clock అట్లా స్టార్ట్ అయ్యి రావాలి కదా, అంత మార్నింగ్ రావాల్సిన అవసరం ఏముంది, ఏమొద్దని చెప్పాము. ఇక మా డ్యాడీ అంటే నేను చెప్పాను కదా! మాది ఫస్ట్ ఇంటర్నేషనల్ ట్రిప్ అని. అంటే ఇంతవరకు ఇంటర్నేషనల్ అసలు మేమైతే ఫ్లైటే ఎక్కలేదు. మా వారైతే 2, 3 టైమ్స్ వెళ్ళారని చెప్పేసి చెప్పాను కదా! అంటే అమ్మ వాళ్ళైతే వెళ్ళొచ్చారు ఆల్రెడీ. తమ్ముడి దగ్గరికి 2 టైమ్స్ వెళ్ళొచ్చారు. అమ్మ ఆల్రెడీ ఇంతకుముందు వేరే కంట్రీ కూడా అంటే ఇజ్రాయెల్ కూడా ఒకసారి వెళ్ళొచ్చింది. అంటే మాకు చెప్తున్నారు ఎక్కడ అంటే వాళ్ళు భయపడుతున్నారు పాపము. ఎయిర్‌పోర్ట్‌లో అంటే ఢిల్లీ ఎయిర్‌పోర్ట్‌లో దిగిన తర్వాత చాలా దూరం నడవాల్సుంటది. వీల్ చైర్ చేసుకుంటే పోయేది కదా! వీల్ చైర్ అయితే అంటే మీకు తెలుస్తదో తెలవదో, వీల్ చైర్ అయితే వాళ్ళే తీసుకెళ్తారు. అన్నీ దగ్గరుండి చూసుకుంటారు అని చెప్పేసి మా డ్యాడీ అయితే చాలా టెన్షన్ పడ్డాడసలు. మేమేమో అవసరం లేదులే డ్యాడీ, ఎందుకు మేము వెళ్ళిపోతాంలే, అంత ఇబ్బంది ఏమున్నది అని చెప్పేసి మేము చెప్పినా కూడా మా డ్యాడీ అయితే ఆ విషయంలో అయితే కొంచెం సీరియస్ అయ్యిండు. వీల్ చైర్ చేసుకోవాల్సింది, ఎందుకు అనవసరంగా ఇబ్బంది పడతారేమో అని. ఇక మొత్తానికైతే మా డ్యాడీని కూడా ఇక కన్విన్స్ అయితే చేశాము. ప్రాబ్లం లేదులేండి, మీరేం భయపడకండి, మేము జాగ్రత్తగానే వెళ్తామని చెప్పేసి డ్యాడీకి అయితే చెప్పాము. అయితే మా డ్యాడీ ఎందుకు ఇంత భయపడ్డాడంటే మాది కనెక్టింగ్ ఫ్లైట్ ఢిల్లీలో 1:30కే ఉందన్నట్టు. మాకు ఎక్కువ టైం లేకుండే, అంటే మేము ఢిల్లీలో దిగేసరికి 11:30 అయిద్ది. 1:30కే మాది నెక్స్ట్ ఫ్లైట్ ఉంది. ఆ తర్వాత అది చెప్పా అంటే మాది ఇమిగ్రేషన్ చెకింగ్ కూడా అక్కడే ఉందన్నట్టు. ఈ టైంలో మేము అక్కడ అంటే తెలియదు కదా మాకు ఎక్కడికి వెళ్ళాలి ఏంటని. ఈ అడ్రస్ అంతా తెలుసుకొని అక్కడికి వెళ్ళి ఇమిగ్రేషన్ చెకింగ్ ఇదంతా ఆ టైం లోపల కంప్లీట్ అయిద్దో లేదో, వీల్ చైర్ అయితే వాళ్ళే డైరెక్ట్ తీసుకెళ్ళిపోతారు కదా అని చెప్పేసి అయితే చెప్పాడు మా డ్యాడీ. అయితే అమ్మ ఉన్ను డ్యాడీ హైదరాబాద్కి వస్తామన్నారు. కాకపోతే అదే చెప్పాను కదా వద్దన్నామని. ఇక ఇక్కడే అమ్మ వాళ్ళకి బాయ్ చెప్పేసి మేమైతే హైదరాబాద్ అయితే స్టార్ట్ అయ్యాము. ఈవినింగ్ 5 అలా అయింది మేము స్టార్ట్ అయ్యేసరికి. మొత్తం అంతా లగేజ్ అంతా సర్దుకొని మేమైతే స్టార్ట్ అయ్యేసరికి 5 o'clockకి హైదరాబాద్ అయితే స్టార్ట్ అయ్యాము. చూసారు కదా, కార్ అయితే ఫుల్ ప్యాక్ అయిపోయింది అసలు. అసలు అంటే ఫస్ట్ అయితే లగేజ్ సరిపోయిద్దో సరిపోదో అనుకున్నాము. అంటే మా నలుగురిది కదా, లేదంటే ఇంకో కార్లో తీసుకెళ్దాం అన్నట్టు అనుకున్నాము. కాకపోతే లక్కీగా లగేజ్ మొత్తం కూడా సరిపోయింది. అంటే మేము నలుగురము, డ్రైవరు, ఇక లగేజ్ అయితే కరెక్ట్గా సెట్ అయింది అన్నట్టు. ఇక నైట్ 8:30 కల్లా తమ్ముడు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. వీడు మా రెండో తమ్ముడి కొడుకు తియాన్ష్ యాదవ్. వీటిని అంటే సంక్రాంతికి వచ్చాడు వీడు అమ్మ వాళ్ళ ఇంటికి. మళ్ళీ సంక్రాంతి తర్వాత ఇదే అన్నట్టు మేము చూడడము.
అలే చిన్ని బంగారము అంతేనా పట్టుకుంటాను.
ఏయ్!
ఓ ఉంది ఉంది. అరే మారిపోయినావురా నువ్వు. ఎన్ని మంత్స్ అయింది? 3 మంత్స్ అయిందా? తియాన్ష్ తియాన్ష్ తియాన్ష్, ఎక్కడ కన్నయ్య, ఎక్కడ కన్నయ్య? అగో బావనే చూస్తున్నాడు వాడు. బావా బావా బావా.
అయితే మా మరదలు వాళ్ళు కూడా అదే రోజు వచ్చారన్నట్టు కర్నూలు నుండి. తను వాళ్ళ అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఉండే కర్నూలులో, మా తమ్ముడేమో పూణేలో ఉన్నాడు. ఇక వాళ్ళు అదే రోజు మళ్ళీ వరంగల్కి వెళ్దామని చెప్పేసి అయితే అనుకున్నారు. మేము ఇక నైట్ ఎర్లీగా పడుకొని మార్నింగ్ కూడా ఎర్లీగా లేసాము. అంటే మార్నింగ్ 3, 3:30 కల్లా లేసి అందరం అయితే రెడీ అయిపోయాము. 5కి అట్లా ఇంట్లో నుండి అయితే స్టార్ట్ అయ్యాము ఎయిర్పోర్ట్కి అయితే. ఇక మార్నింగ్ నుండే మాకైతే ఫోన్ కాల్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఒకవైపు మా డాడీ, మా అమ్మ, మా తమ్ముడు లేసారా, రెడీ అయ్యారా, వెళ్తున్నారా అని చెప్పేసి వాళ్ళు ఫోన్లు స్టార్ట్ చేశారు. ఇక 5కి అట్లా ఎయిర్పోర్ట్కి అయితే స్టార్ట్ అయ్యాము. 5:45 వరకు ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. ఇక మేము కావాలనే కొద్దిగా ముందుగా అయితే వచ్చాము ఎయిర్పోర్ట్కి. ఎందుకంటే లగేజ్ చెక్ ఇన్ అదంతా ఉంటుంది కదా, అంటే తెలియదు కదా అని చెప్పేసి ముందే వచ్చాము. అయితే మేము రాగానే ఇక్కడ వీళ్ళు పోర్టర్స్ అన్నట్టు ఈ ఎల్లో కలర్ షర్ట్స్ వేసుకొని ఉన్నారు కదా, వీళ్ళు పోర్టర్స్. వీళ్ళు ఏంటంటే మనకి లగేజ్ చెక్ ఇన్ చేపించి మనము సెక్యూరిటీ చెక్ వెళ్ళేంత వరకు కూడా మనకైతే హెల్ప్ చేస్తారు. అంటే లగేజ్ చెక్ ఇన్ చేపియడము ఎక్కడ ఏంటని చెప్పేసి మొత్తం ఇక వాళ్ళే చూసుకుంటారు. దానికోసమని ఎంత మేమైతే 1200 ఏమో ఇచ్చినట్టున్నాము. అంటే వాళ్ళకి మనీ పే చేయాలి, అందుకని చెప్పేసి మేము 1200 ఇచ్చాము. పైన ఇంకొంచెం టిప్పు కూడా ఇచ్చారు మా వారైతే. ఇక వాళ్ళే మన లగేజ్ మొత్తం కూడా తీసి లగేజ్ కూడా చెక్ ఇన్ అయితే చేపించారన్నట్టు. ఏమో ఎందుకులే మళ్ళీ ఒకవేళ లగేజ్ కొద్దిగా అంటే మేమైతే అన్నిట్లలో కూడా ఒక హాఫ్ కేజీ టు 1 కేజీ వరకు తగ్గించే పెట్టాము. కొంచెం అటు ఇటు అయినా కూడా వాళ్ళు చూసుకుంటారు కదా. ఇంకా ఇంకొకటి ఏంటంటే అసలు మనకు తెలియదు కదా ఎక్కడ చెక్ ఇన్ చేయించాలి ఏందని చెప్పేసి, అక్కడ పోయి మళ్ళీ టెన్షన్ పడే బదులు బెటర్ కదా అని చెప్పేసి మేమైతే ఇక పోర్టర్స్ని అయితే తీసుకున్నాము. వాళ్ళైతే మాకు లగేజ్ చెక్ ఇన్ అదంతా కూడా చేపించారు. అందుకని చెప్పేసి వాళ్ళకి 1200 ఏమో అంటే పే చేశారు. తర్వాత మరి మా వారు ఎంత టిప్ అయితే ఎంత ఇచ్చారో తెలీదు. చూసారు కదా ఇక్కడికి అంటే మా లగేజ్ చెక్ ఇన్ ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ వరకు కూడా వచ్చి ఇక వాళ్ళే మన ట్రాలీస్ తీసి అవన్నీ అక్కడ పెట్టడము ఇదంతా కూడా వాళ్ళే చూసుకుంటారన్నట్టు. పోర్టర్స్ని తీసుకోవడం వల్ల మాకేంటంటే చెక్ ఇన్ అనేది తొందరగా అయిపోయింది. లేదంటే మేమే అంటే ఎక్కడ ఏంటని అడిగి వచ్చి మళ్ళీ ఇదంతా కొంచెం టైం పట్టిద్ది కదా ఎంతైనా. పోర్టర్స్కి అయితే తెలిసి ఉంటుంది కాబట్టి డైరెక్ట్ వాళ్ళైతే తీసుకెళ్ళిపోయారు. ఇక అక్కడ మా బ్యాగేజ్ అయితే చెక్ ఇన్లో వేసేసారు. లక్కీగా మా బ్యాగేజ్ వెయిట్ కూడా ఏమైతే ఎక్కువ అవ్వలేదు. చెప్పాను కదా అన్నిట్లలో కొద్దిగా వెయిట్ అయితే తగ్గించే పెట్టామని చెప్పేసి. లక్కీగా బ్యాగేజ్ వెయిట్ కూడా సరిపోయింది కరెక్ట్గానే. ఇక అక్కడే బోర్డింగ్ పాస్ అయితే ఇచ్చారన్నట్టు. ఢిల్లీ ఫస్ట్ అయితే మేము హైదరాబాద్ నుండి ఢిల్లీకి వెళ్తున్నాం కదా, హైదరాబాద్ టు ఢిల్లీకి, మళ్ళీ ఢిల్లీ నుండి ఆమ్స్టర్డామ్కి ఇక్కడే బోర్డింగ్ పాస్లు అయితే ఇచ్చారు. ఇక ఆ తర్వాత మేము సెక్యూరిటీ చెకిన్కి వెళ్ళాము.
మన దగ్గర ఉన్న ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్, మొబైల్స్, మన వాచ్లు, ఇంకా ఏంటి బెల్ట్స్ ఇట్లాంటివి ఎవ్వి కూడా ఉంచొద్దన్నట్టు అన్నీ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ వాళ్ళు ట్రే కనబడుతుంది కదా, ఆ ట్రేలో పెట్టాలి ప్రతి ఒక్కటి కూడా మన లగేజ్. అదేవిధంగా మనము ఇప్పుడు సెక్యూరిటీ చెకింగ్కి అక్కడ వేసాం అంటే నార్మల్గా మనము చెకిన్లో వేసాం కదా బ్యాగేజ్, అది దాంతో ఇక మనకు సంబంధం లేదు. మనం ఏవైతే ఫ్లైట్లో క్యారీ చేస్తామో అవన్నీ కూడా కంపల్సరీగా ఇక్కడ సెక్యూరిటీ చెకిన్ అయితే చేపించాలి. ఇవన్నీ తీసి పెట్టాలి, వాచ్లు, బెల్టులు, ల్యాప్టాప్లు, ఫోన్స్, ఫోన్ చార్జర్స్ ఇట్లాంటివన్నీ కూడా అక్కడ తీసి పెట్టాలన్నట్టు. ఇక అక్కడ సెక్యూరిటీ చెకింగ్ అయిపోయిన తర్వాత మా గేట్ వచ్చేసి 21, అంటే 22, 22, 21 to 22Bలో అక్కడ అటు సైడ్ అన్నట్టు. ఇక అక్కడ నుండి మేము మా ఫ్లైట్ ఎక్కాల్సి ఉంటుంది. ఇక అక్కడికి వెళ్ళి వెయిట్ చేద్దామని చెప్పేసి అయితే వచ్చేసాము. మేము వచ్చేసరికి అయితే అసలు ఎవరు లేరు. అంటే మేము ఎర్లీగానే వచ్చాము, కావాలనే వచ్చాము. ఎందుకంటే సేఫ్ సైడ్ పోయి ముందు కూర్చుంటే బెటర్ కదా అని చెప్పేసి మేమైతే ముందుగానే వచ్చాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లాగో తెలియకుండానే టైం అయితే గడిచిపోతుంది కదా, టైం పాస్ అయిద్ది, ఇంకా ముందు వెళ్దామని చెప్పేసి అయితే ముందే వచ్చేసాం మేము. మేము వచ్చిన తర్వాత ఒక half an hour to 45 మినిట్స్కి ఏమో చూడండి ఇక మొత్తము క్రౌడ్ అయితే ఎలా ఉందో, అందరూ కూడా వచ్చేసారు. 8:45కి ఏమో ఇక గేట్స్ అయితే ఓపెన్ చేసినట్టున్నారు. ఇక మేమైతే స్టార్ట్ అయిపోయాము. పిల్లలైతే ఫుల్ ఎక్సైట్మెంట్తో ఉన్నారు. పిల్లలే కాదు నేను కూడా, ఎందుకంటే చెప్పాను కదా ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కబోతున్నామని, అందుకని చెప్పేసి మేమైతే ఫుల్ హ్యాపీగా ఉన్నామన్నట్టు. మొత్తానికి వచ్చి ఇక ఫ్లైట్లో అయితే కూర్చున్నాము. చూసారు కదా, అయ్యుగాడు విండో సీట్ పక్కనే కూర్చున్నాడు. అయితే వాళ్ళు కొన్ని మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటారు. కాకపోతే వాళ్ళు చెప్పడానికంటే ముందే పిల్లలు పెద్ద తెలిసిన వాళ్ళలాగా సీటు బెల్టులు అయ్యంతే పెట్టుకున్నారు. అంటే చాలా మూవీస్లో అయితే చూసుంటాం కదా. ఫస్ట్ అయితే చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యారు విండో దగ్గర కూర్చొని. ఫస్ట్ అయ్యు కాసేపు కూర్చున్నాడు. అయ్యు కూర్చున్న తర్వాత అమ్ములు కూడా నేను కాసేపు కూర్చుంటా అని చెప్పేసి ఇక అమ్ములు కూడా వెళ్ళి కూర్చుంది. మేము ఫ్లైట్ ఎక్కిన తర్వాత 45 మినిట్స్కి ఏమో బ్రేక్ఫాస్ట్ ఇచ్చారు. పిల్లలేమో నాన్ వెజ్ సెలెక్ట్ చేసుకున్నారు, నేనేమో వెజ్ తీసుకున్నాను. నాన్ వెజ్కి వచ్చేమో ఆమ్లెట్, ఇంకా బాయిల్డ్ పొటాటో, అదేవిధంగా యోగర్ట్ ఇచ్చారు. అందరికీ యోగర్ట్ బన్ అనేది అయితే కామను. నేనేమో వెజ్ తీసుకున్నాను. వెజ్లో వచ్చేసి ఉప్మా ఉన్ను ఏంటి ఇంకా ఇడ్లీ ఇచ్చారన్నట్టు. ఇక 11:30కి ఏమో మేము ఢిల్లీ ఎయిర్పోర్ట్లో దిగాము. చెప్పాను కదా మాకు ఇక్కడ నెక్స్ట్ కనెక్టింగ్ ఫ్లైట్కి టైం ఎక్కువ లేదని చెప్పేసి. అసలు ఢిల్లీ ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత నాన్ స్టాప్గా అసలు రన్ చేస్తూనే ఉన్నాము. అంటే మళ్ళీ ఇమిగ్రేషన్ చెకింగ్ ఉందని చెప్పేసి అన్నాను కదా. ఇమిగ్రేషన్ చెక్ వెళ్ళడానికి మళ్ళీ ఇక్కడ కూడా సెక్యూరిటీ చెక్ ఉంటుంది. ఇక్కడ కూడా మళ్ళీ ఇంతకుముందు చెప్పాను కదా నేను సెక్యూరిటీ చెక్లో బెల్టులు, ఫోన్స్, ల్యాప్‌టాప్స్, వాచ్‌లు ఇయన్నీ కూడా తీసి మన మన లగేజ్ కూడా మొత్తం కూడా చెక్ చేయించాలన్నట్టు. అక్కడ చాలా టైం పట్టిద్ది. మాకు ఆ టైం సరిపోతదో సరిపోదో అనుకున్నాము. లక్కీగా కొంచెము ఫ్లైట్ కూడా ఒక 20 మినిట్స్ ఎర్లీగానేమో ఢిల్లీకైతే రీచ్ అయ్యాము మేము. ఇక ఢిల్లీలో దిగిన తర్వాత మళ్ళీ security check, immigration, first immigration check ఉంటదన్నట్టు. Immigration check అయిపోయిన తర్వాత సెక్యూరిటీ చెక్ ఉంటది. ఆ సెక్యూరిటీ చెక్ ఇన్ అయిపోయి అప్పుడు మా గేట్ దగ్గరికెళ్ళాలన్నట్టు. అంటే నెక్స్ట్ మేము వెళ్ళబోయే ఫ్లైట్ ఏ గేట్ దగ్గర ఉంటది అని చెప్పేసి మనకు చెప్తారు కదా! ఇక ఆ గేట్ దగ్గరికెళ్ళైతే అంటే వెయిట్ చేసే టైం కూడా లేదు. యాక్చువల్‌గా చెప్పాను కదా! అసలు చాలా దూరం నడవాల్సొచ్చింది. మా గేట్ వచ్చేసి 14 ఏదో అనుకుంటా. అక్కడి వరకి అసలు చాలా దూరం నడవాల్సొచ్చింది. నాన్ స్టాప్‌గా అసలు నడుస్తూనే ఉన్నాము. కొన్నిసార్లయితే రన్ చేస్తూ కూడా వెళ్ళాము. అంటే టైం సరిపోతో సరిపోదో అని చెప్పేసి భయపడ్డాము. లక్కీగా టైంకైతే వెళ్ళిపోయాము.
You are holding na, you take them or wait if someone. ఇదేనా?
1:30కేమో ఫ్లైట్ అయితే టేక్ ఆఫ్ అయ్యింది. ఇక మా ముందున్న స్క్రీన్స్ చూసారు కదా! ఒక్కొక్కరి ముందు ఒక్కొక్క స్క్రీన్ ఉన్నది కానీ అందులో వర్క్ చేసింది ఓన్లీ వన్ స్క్రీనే వర్క్ చేసింది. ఇక అయ్యుగాడు విండో పక్కన కూర్చొని వాడేదో మూవీ అయితే పెట్టుకున్నాడు. అమ్ములు ఏమో సాంగ్స్ వింటుంది. నాదైతే అసలు స్క్రీన్ వర్క్ చేయలేదు. ఇక ఆ తర్వాత వాళ్ళు ఫస్ట్ అయితే మాకైతే స్నాక్స్ ఇచ్చారు. ఈ క్రంచీ కార్న్ అని స్నాక్స్ ఒకటి, దాంతో పాటు డ్రింక్స్ ఆఫర్ చేశారు. నేనేమో ఫ్రూట్ జ్యూస్ తీసుకున్నాను. అయ్యు ఏమో అంటే పిల్లలేమో కోక్ తీసుకున్నారు. ఇక ఆ తర్వాత లంచ్ అంటే అయ్యూకి ఆకలేస్తుందంటే ఫస్ట్ మా వారు వెళ్ళి తీసుకొనొచ్చారు అయ్యుగాడికి ఫస్ట్. అయ్యు అంటే పిల్లలేమో నాన్ వెజ్ సెలెక్ట్ చేసుకున్నారు. నాన్ వెజ్‌కొచ్చేసేమో చికెన్ కర్రీ, కొంచెం దాల్ కూడా పెట్టారు. ఇక ఈ బన్, ఈ సలాడ్, ఇంకా డెజర్ట్ ఇయన్నీ అందరికీ అంటే వెజ్ వాళ్ళకి, నాన్ వెజ్ వాళ్ళకి ఇవైతే కామన్ అన్నట్టు. నేనేమో వెజ్ తీసుకున్నాను. వెజ్ వాళ్ళకేమో దాల్ ఇచ్చారు. దాల్‌తో పాటు ఇంకొకటి కార్న్‌ను దోసకాయ అనుకుంటా అది. అసలు ఆ కర్రీ అయితే అస్సలు బాలేదు. దాల్ అయితే పర్లేదు బానే అనిపించింది. పాప అయితే కొంచెం తిన్నది అంటే తినగలిగిందిలే గాని ఫుడ్డు. అయ్యు అయితే అసలు తినలేకపోయిండు. అంటే రైస్ అయితే వాడికి అస్సలు నచ్చలేదు. ఇక మా ముగ్గురికి ఇచ్చిన డిజర్ట్స్ మొత్తం కూడా <laughs> కలిపి వాడే తినేసిండు. అది ఏంటి చాక్లేట్ కేక్ లాగా ఏదో ఉంది. అంటే బావుంది. ఇక మొత్తము మా ముగ్గురిని కలిపి వాడే తిన్నాడు. పాపం రైస్ అయితే తినలేకపోయిండు. ఫ్లైట్‌లో ఫుడ్ అయితే నిజంగా అసలు తినలేకపోయాము. ఏదో తప్పక తినడం తప్పించి అసలు నిజంగా అంత బాలేదు. ఇక పిల్లలు అంటే లంచ్ అయిపోయిన తర్వాత అప్పటి వరకి కొంచెం బానే ఉన్నారు. ఇక ఆ తర్వాత బోర్‌గా ఫీల్ అవ్వడం స్టార్ట్ చేశారు.
అయ్యుగాడేమో కాసేపు ఇక వాళ్ళ అక్క పక్కకు వస్తా అని చెప్తే మళ్ళీ నేనేమో విండో సీట్ పక్కకైతే వెళ్ళిపోయాను. ఇక వాడు ఏదో మూవీ చూసాడని చెప్పాను కదా, మూవీ అయిపోయిన తర్వాత వాడు కూడా కాసేపు సాంగ్స్ పెట్టుకొని సాంగ్స్ విన్నాడు. ఇట్లా ఇక మెల్లిమెల్లిగా పిల్లలు కూడా కొంచెం బోర్గా ఫీల్ అయ్యారు. ఆ తర్వాత ఇక కాసేపు అయితే పడుకున్నాము. అంటే లంచ్ అయిపోయింది కదా, లంచ్ చేసిన తర్వాత అయితే కాసేపు అయితే పడుకున్నాము. ఫస్ట్ ఉన్న ఎక్సైట్మెంట్ అయితే తర్వాత అయితే మాకైతే నిజంగా బోరింగ్ అనిపించింది. వామ్మో అసలు ఎలా కూర్చుంటారు ఇంతసేపు ఫ్లైట్లో అనిపించింది. కొంచెం కార్ జర్నీ, బస్ జర్నీ అంటే వేరే ఉంటుంది. మనకి ఎక్కడన్నా బోర్ అనిపిస్తే కాసేపు ఆపుకుంటాము, కాసేపు అట్లా రెస్ట్ తీసుకొని ఏ టీకో కాఫీకో ఆగుతాం కదా. కాకపోతే ఫ్లైట్లో అట్లా ఉండదు కదా. అసలు నిజంగా చాలా బోరింగ్ అనిపించింది. కొన్ని అవర్స్ గడిచిన తర్వాత యాక్చువల్గా ఢిల్లీ నుండి ఆమ్స్టర్డామ్కి మొత్తము జర్నీ వచ్చేసి 10 అవర్స్ అన్నట్టు. అసలు ఎంతకు చూసినా మా ముందు మేమైతే ముందు మ్యాప్ పెట్టుకొని వెళ్తున్నాము. ఆ ఫ్లైట్ అయితే అక్కడక్కడే అక్కడక్కడే ఉన్నట్టు అనిపించింది. అసలు ముందుకు పోతున్నట్టే లేదనిపించింది. ఇక అందరం కూడా కాసేపు అయితే పడుకొని అయితే లేసాము. నలుగురికి కలిపి వచ్చిన విండో సీట్ ఒక్కటే. ఇక అందరము ఆ విండో సీట్ దగ్గరే కాసేపు అయితే కూర్చున్నాము. కాసేపు నేను కూర్చున్నాను, కాసేపు అయ్యు కూర్చున్నాడు, కాసేపు మా వారు, ఇట్లా చేంజ్ చేస్తూ కాసేపు చేంజ్ చేసుకుంటూ కూర్చున్నాము. ఇక ఆ తర్వాత మాకైతే మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ ఇచ్చారు. స్నాక్స్కి వచ్చేసి వెజ్ వాళ్ళకేమో బ్లాక్ చనా కర్రీ, పరాటా, అదేవిధంగా ఒక వెజిటబుల్ టిక్కానో టిక్కీయో అది ఇచ్చారు. ఇక ఈ పిల్లలేమో నాన్ వెజ్ సెలెక్ట్ చేసుకున్నారు. అయ్యుగాడికేమో చికెన్ పాస్తా ఇచ్చారు. వాడికి నచ్చలేదు, వాడు అస్సలు తినలేదు. మళ్ళీ కోకో కావాలని అడిగి కోక్ తీసుకొని తాగాడు వాడు. వాడికి అసలు అమ్ములు అయితే చికెన్ పాస్తా కొంచెం తినగలిగింది కానీ అయ్యుగాడైతే అసలు తినలేదు. ఫుల్ ఎక్సైట్మెంట్తో స్టార్ట్ అయిన మా ఈ జర్నీ కొన్ని గంటలు అయ్యేసరికి చాలా బోరింగ్ అనిపించింది. మొత్తానికి 10 గంటల తర్వాత ఆమ్స్టర్డామ్లో అయితే మేము ల్యాండ్ అయ్యాము. అంటే మన India time night 10:30, 10:45 వరకు అయితే మేమైతే ల్యాండ్ అయిపోయాము. అప్పుడు ప్రజెంట్ అక్కడ టైం ఎంత అవుతుందంటే చూడండి మీకు స్క్రీన్లో కనబడుతుంది కదా, 6:45 అంటే ఇక మేము దిగేసరికి అయితే 7 అయ్యింది. అయితే ఇక్కడ దిగిన తర్వాత కూడా మాకైతే ఇక్కడ కూడా మళ్ళీ ఇమిగ్రేషన్ చెకింగ్ అనేది ఉంటుందన్నట్టు. ఆ ఇమిగ్రేషన్ చెక్కే మాకు ఇక్కడ దాదాపు 2 అవర్స్ టైం పట్టింది. అంతమంది ఉన్నారు. ఇక్కడ అయితే ఢిల్లీలో అయితే అంత ఏమి ఎక్కువ క్వశ్చన్స్ అయితే అడగలేదు, కానీ ఇక్కడ ఇమిగ్రేషన్లో అయితే చాలా క్వశ్చన్స్ అడిగారు. మొత్తానికి మేము బయటకు వచ్చేసరికి, ల్యాండ్ అయిన తర్వాత మేము బయటకు వచ్చేసరికి ఇక్కడ దాదాపు 2 అవర్స్ టైం పట్టింది. మేము వచ్చేసరికి ఇక మా తమ్ముడు, మరదలు వీళ్ళందరూ అయితే వచ్చున్నారు ఇక్కడ.
Hi Shruti.
Thank you, thank
అయ్యో అరే.
దాదాపు 1 ఇయర్ తర్వాత మీట్ అవుతున్నాము మా తమ్ముడు మరదలు వాళ్ళని. చూసారు కదా బుడ్డోడు, వీడు నా మేనల్లుడు, మా తమ్ముడు కొడుకు. వాడికి 6 మంత్స్. వీడు ఇదే ఫస్ట్ టైము మేము చూడడము. రోజు ఇక వీడియో కాల్స్లో చూడడం తప్పించి డైరెక్ట్గా ఇదే ఫస్ట్ టైం చూడడము. మాన్వి పాప కూడా కొంచెం పెద్దగా అయ్యింది మేము చూసినప్పటికున్న ఇప్పటికైతే. నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది నాకైతే ఆ బుడ్డోని చూసేసరికి అయితే. ఇక ఆమ్స్టర్డామ్ ఎయిర్పోర్ట్ అని చెప్పాను కదా, ఆమ్స్టర్డామ్ ఎయిర్పోర్ట్ అయితే సూపర్గా ఉంది అసలు. లోపల ఉన్నంతసేపు వేడిగానే ఉంది, ఏమనిపించలేదు అసలు. బయటకు వచ్చినాక స్టార్ట్ అయ్యింది ఫుల్ చలి. నేనైతే అసలు ఇంత ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు ఫుల్ చలేసింది. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా లగేజ్ అంతా తీసుకొని అయితే వెళ్ళిపోయాము.
అసలు
అసలు ఫుల్ చల్లటి గాలి వస్తుంది, నాకైతే మస్తు చలేసింది. పిల్లలిద్దరేమో జాకెట్స్ వేసుకున్నారు, మా వారు హుడ్డీ వేసుకున్నారు కదా. నేను ఇంత చలి ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, నాకైతే మస్తు చలి అనిపించింది. ఇక ఆ తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా లగేజ్ అంతా కార్లో పెట్టేసుకొని ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. నిజంగా ఆ రోడ్లు కానీ అక్కడ అదంతా కూడా నాకైతే చాలా బాగా అనిపించింది. నేను యూరోప్ ట్రిప్ అని చెప్పేసి అన్నాను కదా, మా తమ్ముడైతే నెదర్లాండ్స్లో ఉంటాడు అన్నట్టు, నెదర్లాండ్స్లో అల్మేర్లో ఉంటాడు. ప్రజెంట్గా అయితే ఇప్పుడు మా తమ్ముడి ఇంటికి వెళ్తున్నాం మేము. ఇక వాడి దగ్గర ఉండే మేము ఇక్కడ అన్ని నియర్ బై ప్లేసెస్ అన్ని చూడబోతున్నాం అన్నట్టు. మొత్తానికి India నుండి Europe వరకు మా జర్నీ అయితే ఈ విధంగా సాగింది. అయితే Europe ట్రిప్ అని చెప్పేసి అన్నాను కదా నేను. ఇప్పుడు Europe లో మేము ఏ ఏ ప్లేసెస్ విజిట్ చేయబోతున్నాము ఏంటనేది చెప్పేసి అయితే నేను నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. వీడియోస్ అయితే రెగ్యులర్గా చూస్తూ ఉండండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Stay tune to our channel. Me Kalpana.